Welcome to M M C News.
కల మీది, కృషి మాది. స్థలమైనా ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే number one quality house materials తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number nine four nine three seven three zero triple seven. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.
రైట్ తిరుగురా, మొగడు పట్టురా.
సారి చూస్తున్న భవిష్యత్తు చంద్రబాబు నాయుడు ఆంధ్రాకి భవిష్యత్తు వెంకటగిరి కురుగొండే.
మీకు ఈ ఊరికి వచ్చేదానికి రోడ్డు బ్రహ్మాండమైన రోడ్డు కదా. ఆ రోజు అందరు కలుసుకొని మీరు దగ్గరుండి చేశారు. అది మర్చిపోకుండా సైకిల్ గుర్తు ఓటేయండి.
కాలువలు ఇప్పుడు
వాళ్ళ పాప కలిసింది అనుకో, ఇటు అటు రోడ్లు ఇంకో రెండు మూడు రోడ్లు కూడా సందుల్లో వచ్చేస్తాయి.
అన్నా కాలువలు అంటే వీళ్ళందరికీ కాలువలు మొత్తం.
మా సైకిల్ గుర్తు ఓటేయండి. కారు కూతురే నిలబడేది. మీ అమ్మాయికి ఏమేమి రావాలి?
ఈరోజు మా కుమార్తె మూడో వార్డులో పర్యటిస్తుంది. నేను పదే వార్డులో డోర్ టు డోర్ పర్యటించి ప్రభుత్వం ఏం చేయబోతుంది అవన్నీ కూడా ప్రజలకు చెప్తూ ప్రచారం చేస్తూ ఉన్నాం.
మస్తాన్ యాదవ్ తెలుగుదేశం పార్టీ బీసీలకు అన్యాయం చేసిందని పార్టీకి రాజీనామా చేశారు కదా సార్.
ఇప్పుడు ఇక్కడ ఓసీకి ఇచ్చాను పోయాడు, ఆయన పోయిన దగ్గర కూడా ఓసీలకే ఇచ్చారు. తెలుగుదేశం బీసీలకి కూడా లేదు. నంబర్ టూ పొజిషన్లో తెలుగుదేశం పార్టీలో బీసీలు ఉన్నారు. యనమల రామకృష్ణ ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నాడు, ఇప్పుడు అడ్వైజర్గా ఉన్నాడు. వాళ్ళ కూతురు ఈరోజు అచ్చెన్నాయుడు ఈ రాష్ట్ర ప్రెసిడెంట్, తెలుగుదేశం పార్టీకే అధ్యక్షుడు. ఇంకెంతకన్నా ఏం పదవులు ఇస్తారు? బీసీలు ఎక్కడ అవమానం చేశారు? తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు బీసీలకి పెద్దపీట వేస్తాడు, వేస్తున్నాడు. ఎవరు కూడా తెలుగుదేశం పార్టీని ఏదో చూపించే పరిస్థితి లేదని చెప్పి తెలియజేస్తాం.
మరి పార్టీలో కష్టపడిన ఎక్స్ ఎమ్మెల్యే కానీ నాకు కానీ టికెట్ ఇవ్వకుండా వేరే వ్యక్తికి ఇచ్చారని చెప్తున్నారు కదా సార్.
వేరే ఎవరికి ఇవ్వలేదా? నేను కష్టపడాను, నా కుమార్తెకి ఇచ్చారు, తప్పే ఉంది. చదువుకున్న వాళ్ళు యువత రావాలని చెప్పని ఎంకరేజ్ చేస్తున్నారు. రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలని చెప్పిన కాన్సెప్ట్ ఈరోజు అడుగులు వేస్తున్నారు.
ఫార్టీ పర్సెంట్ యువత
ఫార్టీ పర్సెంట్ యువత ఉండాలా, అదే మహిళలు ఉండాలా, ఆ కాన్సెప్ట్లో ఇచ్చారు. తప్పులేదు, మేము కూడా స్వాగతిస్తా ఉన్నాం. బాబు గారు మమ్మల్ని గౌరవించి మా కుటుంబంలో మళ్ళీ టికెట్ ఇచ్చి మరి యువతను ప్రోత్సహించడం అనేది దీంతో స్టార్ట్ అవుతుంది. ఈ ఈ సంవత్సరం నుంచే యువతకు ఫార్టీ పర్సెంట్ ఇచ్చే విధంగా ఏర్పాటు చేశారు. దానికి అందరూ కూడా హర్షిస్తూ ఉన్నారు.
భవిష్యత్తులో నలభై సంవత్సరాల పార్టీ ఉండాలని.
బ్రహ్మాండంగా భవిష్యత్తులో రాబోయే రోజుల్లో యువత ఉండాలనే కాన్సెప్ట్ చంద్రబాబు నాయుడు రోజు అడుగులేస్తారని తెలియజేస్తారు.
Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.